Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అండి. నలభై మూడు లక్షలు మాత్రమే. కింద డబల్ బెడ్, కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబల్ బెడ్రూమ్ అండి. కింద ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన డబల్ బెడ్రూమ్. కొత్తగా కట్టిన ఇల్లు అనమాట. పైన ఏంటంటే మీరు కొంచెం వర్క్లు ఒక టూ త్రీ ల్యాక్స్ పెట్టుకొని పైన మొత్తం కంప్లీట్ అయిపోయింది. జస్ట్ టైల్స్ వేయాలి, ప్లస్ మిగతా చిన్న చిన్న పనులు కిటికీలు అవి పెట్టాలి. కరెంట్ పని కూడా అయిపోయింది, ప్లంబింగ్ కూడా అయిపోయింది. మీరు పెట్టుకునే దాన్ని బట్టి అండి. ఇప్పుడు కొంతమంది కిండల్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, టూ ల్యాక్స్లో యాడ్ అవుతుందని చెప్పి. అట్లా అనుకుంటే మీరు ఎంతైనా పెట్టుకోండి, ఎంత పెట్టినా తక్కువ ఇళ్ళకి. యాక్చువల్గా అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి వాళ్ళు తక్కువ ప్రైజే ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఎవరైనా సీరియస్గా కొనాలి, కొంటాను అని నిలబడితే మనం ఏమైనా చేయగలం. డైరెక్ట్గా ఓనర్ దగ్గర కూర్చోబెట్టి రేట్ మాట్లాడిస్తాము. చాలామంది ఏంటంటే ఇంతకు వస్తుందా అంతకు వస్తుందా అని అడుగుతారే కానీ తీసుకునే దానికి ముందుకు రారు. వాళ్ళకి ధైర్యం సరిపోదు. ఎందుకంటే మళ్ళీ మా బాబాయ్ చూడాలా, మా చిన్నాయన చూడాలా, మా పెద్దనాయన చూడాలా, మా తమ్ముడు చూడాలా, ఈ ఏరియా వద్దంటున్నారు, ఆ ఏరియా వద్దంటున్నారు అంటారు. ఏమండి, తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీలు దొరకడమే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. నలభై లక్షల్లో యాభై లక్షల్లో మంచి ప్రాపర్టీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న వాటిలోనే సెలెక్ట్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ అయ్యేవి, లోన్ వచ్చి తక్కువ ఉన్నాయి. దాంట్లో కూడా మీకు ఇలా కావాలి అలా కావాలి, కొంతమందికి తెలియక ఫోన్లు చేసి నాకు వేదాయపాలెంలో ఇరవై అంకణాలు కావాలి, యాభై లక్షలు కావాలంటారు. వేదాయపాలెంలో అంకణం ఎంత ఉంది? మూడు నుంచి నాలుగు లక్షలు ఉంది. అట్లా ప్రతి ఏరియాలో ఒక అంకణం వాల్యూ ఉంటుంది. దాన్ని బట్టి ప్రాపర్టీ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. తెలియక తెలిసి తెలియక మాట్లాడబాకండి ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నాను. ఈ ప్రాపర్టీ అయితే పొదలకూరు రోడ్లో వస్తుందండి. మంచి ప్రాపర్టీ, నలభై మూడు లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మా దగ్గర ప్రాపర్టీస్ చూడాలంటే ఫ్రీ సర్వీస్ అయితే కాదండి, పెయిడ్ సర్వీస్. ఎందుకంటే మాకు ఖర్చులు ఉంటాయి, బండి పెట్రోల్ కానీ ఆఫీస్ బాడుగులు కానీ అన్నీ ఉంటాయి. మీకు ఎవరైనా నెల్లూరులో ఫ్రీగా ప్రాపర్టీస్ చూపిస్తే మీరు సంతోషంగా వెళ్ళి వాళ్ళ దగ్గర చూడండి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను చూపించే ప్రాపర్టీస్ నా ఛానల్లో ఉండే ప్రాపర్టీస్ అయితే అక్కడ ఉండవు. మా ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ మొత్తం చెక్ చేయండి. మాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎన్ని మంచి ప్రాపర్టీస్ పెట్టినాం, అన్నీ ఎంత తక్కువలో పెట్టినా చూడండి. దాన్ని బట్టి మీకు ఇష్టం అయితేనే రండి. చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కూడా నలభై లక్షలకి కింద పైన బిల్డింగ్ ఉంది నా దగ్గర. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అన్ని ఏరియాస్లో ఉన్నాయి నెల్లూరు మొత్తంలో. మీకు నచ్చిన ఏరియాస్లో మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే, కొనాలనుకునే వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. చాలామంది టైంపాస్ కాల్ చేస్తారు, వాళ్ళైతే మాకు చేయబడలేదు. ఇంకో విషయం చెప్పేది ఏంటంటే ఇది నెల్లూరులోని పొదలకూరు రోడ్ అండి, హైదరాబాద్ కాదు, నెల్లూరులోని పొదలకూరు రోడ్ ఏరియాలో ఉండే ప్రాపర్టీ అండి. ఎవరైనా సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.